అందరూ నమస్కారం, నేను రమేష్. సినిమాలో ఒంటరిగా పోరాడుతున్న హీరో కానీ లేదా ఒంటరిగా పోరాడుతున్న మహిళ హీరోయిన్ కానీ చూస్తే మనకి రోమాలు నిక్కబొడుస్తాయి. మనం చప్పట్లు కొడతాం, విజిల్స్ వేస్తాం, సినిమాని ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు హ్యాపీగా ఆడనిస్తాం. అదే నిజ జీవితంలో ఒంటరిగా నిలబడి పోరాడిన వ్యక్తులకి మనం ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాం? రఘురామకృష్ణరాజు గారు ఒంటరి వ్యక్తి, ఒక్క వ్యక్తి, ఏం జరుగుతుందని కూడా ఆలోచించకుండా వైఎస్ జగన్ గారికి వ్యతిరేకంగా 3-4 సంవత్సరాల పాటు పోరాడి ఈ రోజుకి ఆయన్ని తీసుకెళ్లి లేపేయాలనుకున్న వ్యక్తులు చక్కగా ఫ్రీగా తిరుగుతున్నారు. బెయిల్ వచ్చి విజయపాల్ గారు తిరుగుతున్నారు. అసలు ఏమాత్రం చర్యలు లేకుండా సునీల్ గారు తిరుగుతున్నారు. దీని గురించి రఘురామకృష్ణరాజు గారిని #U channel అమ్మాయి గారు ఇంటర్వ్యూ చేస్తే అదే ప్రశ్న ఆమె అడగడం జరిగింది. ఆమె అడిగితే పాపం రఘురామకృష్ణరాజు గారి దగ్గర సమాధానం లేదు. జరుగుతుంది జరుగుతుంది అని చెప్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వంలో ఆయన కలిసి ఉంటున్నారు కాబట్టి గట్టిగా ఆయన సమాధానం చెప్పలేకపోతున్నారు. కానీ ప్రజలుగా ఒంటరి పోరాటం చేసిన ఆ వ్యక్తి మీద అభిమానులు చాలామంది మనలాంటి వాళ్ళు ఉంటారు. అయ్యో, ఒక వ్యక్తిని తీసుకెళ్ళి చంపేయడం ఏంటి, అసలు మనం ఏ సమాజంలో బ్రతుకుతున్నాం అనుకునే వాళ్ళు, వాళ్ళందరికీ బాధ కనిపిస్తుంది. అసలు ఎందుకని ఈ కేసుకి అంత ప్రయారిటీ లేదా? కూటమి ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకోవట్లేదా? ఇక రెండో అతి దారుణమైన కేసు ఒంటరి మహిళ సునీత గారు, వైఎస్ వివేక గారు అమ్మాయి. నారాసుర రక్త చరిత్ర అని ప్రచారం చేసినా కూడా కూటమికి కోపం రావట్లేదా? లేదా రాజకీయంగా దానివల్ల పెద్దగా ఉపయోగం లేదా? ఏ కారణం వల్ల ఆ కేసును కూడా ఆమె ఈ రోజుకి ఒంటరిగానే పోరాడుతున్నారు తప్పితే ఆ కేసులో ఏ రకమైన పురోగతి కనిపించట్లేదు. కష్టపడి ఆమె సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. ఏంటి, కేసును మళ్ళీ దర్యాప్తు చేయించండి అని అడగడానికి. సుప్రీంకోర్టు వాళ్ళు ఫైనల్గా ఓ తీర్పిచ్చారు. సిబిఐ కోర్టులోకి వెళ్ళు, నీ పిటిషన్ మళ్ళీ పెట్టు, కారణాలు చెప్పు, దాని ద్వారా వాళ్ళు మళ్ళీ రీఓపెన్ చేస్తామంటే మాకు అభ్యంతరం లేదని. ఆమె మళ్ళీ సిబిఐ కోర్టులో పిటిషన్ వేశారు. ఆ పిటిషన్లో ఆమె చాలా స్పష్టంగా జరిగిన విషయం చెప్పారు. అప్పుడు చీఫ్ సెక్రటరీగా పనిచేసి రిటైర్ అయిన అజయ్ కల్లం అనబడే వ్యక్తి, అజయ్ కల్లం అంటే సంస్కారానికి చదువుకి సంబంధం లేదని ప్రూవ్ చేసిన వ్యక్తి, తాను ఇచ్చిన సిబిఐ వాంగ్మూలంలో చెప్పిన విషయం ఏంటంటే, తను 2019లో వైఎస్ జగన్ గారి మేనిఫెస్టో తయారు చేయడానికి హైదరాబాద్ లోటస్ పాండ్, మన అన్న ఇంకొక ప్యాలెస్లో కూర్చొని మేనిఫెస్టో తయారు చేస్తుండగా అటెండర్ గారు వచ్చి మన జగన్ గారిని పిలిచారు. అయ్యా, అమ్మగారు పిలుస్తున్నారని. అయ్యగారు పైకి వెళ్ళారు.
10 నిమిషాలు మాట్లాడారు. అమ్మగారికి ఫోన్ వచ్చింది, అమ్మగారు మీతో మాట్లాడాలంటున్నారు అటెండర్ గారు చెప్తే, తర్వాత అయ్యగారి కిందకు వచ్చారు. చిన్నాన్న నో మోర్ అని వచ్చిరని ఇంగ్లీష్లో చెప్పడం జరిగింది. ఇది అజయ్ కల్లం గారు సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలం. మరి అమ్మగారికి ఫోన్ చేసింది ఎవరు? ఎందుకు ఫోన్ చేశారు? ఏం చెప్పారు? ఈ విషయం సిబిఐ వాళ్ళు అడిగారా? వాళ్ళ దగ్గర దీనికి సంబంధించిన ఛార్జ్ షీట్లు కానీ ఎక్కడైనా దీని ప్రస్తావన జరిగిందా? ఇదే ప్రశ్న సునీతమ్మ గారు అడుగుతున్నారు. అలాగే దస్తగిరి జైల్లో ఉంటే మెడికల్ క్యాంప్ పేరు చెప్పి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు జైల్లోకి వెళ్ళి దస్తగిరిని ప్రలోభ పెట్టి బెదిరించారని చాలా క్లియర్ కట్ ఎవిడెన్స్ ఉంటే దాని గురించి కూడా ఎవరు మాట్లాడుతుంది లేదు. అంటే సింపుల్గా ఎవరో చంపేసిన వాళ్ళు చాలా హ్యాపీగా, చంపించిన వాళ్ళు అందరూ ప్రశాంతంగా బయట తిరుగుతున్నారు. కానీ ఒక ఒంటరి మహిళ మా నాన్నగారి చావు కారణమైన వ్యక్తుల్ని అరెస్ట్ చేయండి అని పోరాడుతుంటే మనం మనుషులుగా లేదా కూటమి ప్రభుత్వం, మనం ఎంతో ప్రేమతో ఎన్నుకున్న ప్రభుత్వం అసలు ఏం చేస్తుంది? ఏమైనా చేయాలనుకుంటున్నారా కనీసం? ఈ రెండు కేసుల్లో కనీస న్యాయం కూడా జరగకుండా కూటమి ప్రభుత్వం 2029లో ఎలక్షన్కి కానీ వెళ్తే కావాలంటే అన్నని గెలిపించుకుందాం, ఎందుకంటే దరిద్రంలో దరిద్రం అనుకోవడమే. కానీ వీళ్ళకి ఓటేసి మినిమం వీళ్ళకు న్యాయం జరగని వాళ్ళని మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదని మనస్ఫూర్తిగా నేను చెప్పగలుగుతున్నాను. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.